హాయ్ అండి, నమస్తే. Welcome to Nivedita's kitchen. ఈరోజు ఈ వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చికెన్ పచ్చడిని ఈ కొలతలతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా దానికోసం కేజీ చికెన్ని తీసుకోండి. బోన్లెస్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే బోన్స్తో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ని రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత one teaspoon salt, half teaspoon పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ మొత్తం బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకొని లైట్గా వేపుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, వీటన్నిటిని కూడా వేసుకొని బాగా ఇవి వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. అంతవరకు మాడిపోకుండా వేపుకోండి. మాడిపోతే పచ్చడి టేస్ట్ అస్సలు బాగోదు. వీటన్నిటిని బాగా వేపుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి చూడండి, అంతవరకు వేపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ని వేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా చికెన్ని ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడికేలోపు ముందు వేపు పెట్టుకున్నటువంటి వీటన్నిటిని కూడా మిక్సీ గిన్నెలోకి వేసుకొని లైట్ బరకుండే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసుకుందాం. యాభై గ్రాములు వెల్లుల్లి, యాభై గ్రాములు అల్లం. అల్లము వెల్లుల్లి కూడా సేమ్గా తీసుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు చికెన్ కూడా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చికెన్ ఉడికింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని రెండు వందల నుంచి రెండు వందల ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడికించుకున్న చికెన్ని వేసుకొని వేపుకోవాలి. చికెన్ని చికెన్లో వాటర్ అంతా పోయేంత వరకు వేపుకోవాలండి. చికెన్లో వాటర్గా ఉందనుకోండి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైతుంది. అలా అని మరి గట్టిగా వచ్చేంత వరకు కూడా వేపుకోవద్దు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చికెన్ వేగేలాగా చూసుకోవాలి. చికెన్ ఇలా వేగింది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న తేమ అంతా పోయేంత వరకు కూడా వేపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ కారం, ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకొని మనం ముందు మిక్సీ పట్టేసుకున్నాం కదా చికెన్ పచ్చడి మసాలా, దాన్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇది మొత్తం బాగా కలిపేసుకొని ఈ పచ్చడి కంప్లీట్గా చల్లారాలండి. వేడి మీద ఉన్నప్పుడు నిమ్మకాయ పిండొద్దు, పచ్చడి చేదొస్తుంది. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత పెద్ద కాయలు రెండు అయితే రెండు నిమ్మకాయలు తీసుకోండి. మీడియం సైజ్ అయితే ఒక నాలుగు, మూడు కానీ నాలుగు కానీ తీసుకొని నిమ్మరసం పిండుకొని వేసుకోండి. నిమ్మరసాన్ని చికెన్ పచ్చడి అనేది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. అంతే, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పచ్చడిని గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోండి. రెండు రోజుల తర్వాత పచ్చడి అనేది బాగా రెడీ అయిపోతుంది, పైకి ఆయిల్ అంతా వచ్చి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.